నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభు మాటలు ధ్యానించడం వలన మనకు వచ్చేది ఏంటంటే సమాధానం కలుగుతుంది, క్షేమం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. తద్వారా దేవుని కాపుదల, భద్రత నీకు సమృద్ధిగా అనుగ్రహించబడతాయి. ఎందుకంటే ఆయన వాక్యంలోనే సమస్తం ఉన్నాయి, వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి ఆ మాటలు ధ్యానించడం వలన అన్ని విషయాలు నీకు అభివృద్ధి, క్షేమం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పిగొనలేదు. రాతి బండలో నుండి వారి కొరకు ఆయన నీళ్లు ఉబకజేసెను. ఆయన కొండను చీల్చగా నీళ్లు ప్రవాహముగా బయలుదేరెను. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన వాగ్దానంతో ప్రభుని దర్శిస్తున్నాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఏం కావాలి? అక్కడ వారికి దాహం. ఆ ప్రాంతంలో, ఆ ఎడారి స్థలంలో చూడండి, ఆ అరణ్య మార్గంలో వారికి కావాల్సింది ఏంటంటే దప్పిక. ఆ దప్పికకు మనం ఏం ఇవ్వాలి? నీళ్ళే ఇవ్వాలి. నువ్వు దప్పిక దప్పిక అనిచ్చినప్పుడు డబ్బు ఇచ్చినా, బంగారం ఇచ్చినా, ఏది ఇచ్చినా నీ దాహము తీరదు. ఆ దప్పికకు నీళ్లు మాత్రమే. అది దేవాదేవునికి తెలుసు కాబట్టి ఒక బండను చీల్చగా నీళ్లు ఉపికెను, ప్రవాహముగా పారెను అని రాయబడింది. చూడండి, ప్రభుయేసు క్రీస్తుకు నీకేం కావాలో ఆయనకు తెలుసు, నీకేం ఇవ్వాలో ఆయనకు తెలుసు. నీ విషయంలో ఆయన కృప చూపే దేవుడు, నీ ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చే దేవుడు. ఎందుకంటే ప్రతి ఒక్కరి అవసరం ఆయనకు మాత్రమే తెలుసండి. ఇక్కడ వారికి దప్పికకు నీళ్లు కావాలి కాబట్టి ఒక బండలో నుంచి నీళ్లు రప్పించాడు. బండలోంచి నీళ్ళు ఎక్కడైనా వస్తాయండి? భూమిలోంచి మామూలుగా వస్తాయి. కానీ ఆయన అద్భుతం చేసే దేవుడు కాబట్టి, ఆయన దేవాది దేవుడు కాబట్టి, ఆయన ఆ బండలో నుంచి కూడా నేను నీరు రప్పించగల దేవుడినని రుజువుపరచుకోవడానికి అక్కడ అద్భుతం చేశాడు. ఈరోజు నీ కుటుంబంలో సమస్యలు నిన్ను వెంటాడుతున్నాయేమో, బాధ నిన్ను వెంటాడుతూ ఉందేమో, దుఃఖం నిన్ను వేధిస్తూ ఉందేమో, నీ కుటుంబంలో అప్పులన్నీ అలుముకున్నాయేమో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. అక్కడ వారికి దాహం ఇచ్చి ఆ బండలోంచి నీరు రప్పించిన దేవాదేవుడు నీకు నలు దిశల నుంచి కూడా అద్భుతం చేస్తాడు. ఎక్కడి నుంచే నీకు సహాయం అనుగ్రహిస్తాడు. నలు దిశలా నీకు నెమ్మది కలుగజేసి అద్భుతం చేసే దేవుడే ఉదయకాలం నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవాదేవుడు. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. భయపడకు, చింతపడకు. ఆనాడు అది చేసావు కదైనా, ఆనాడు నీ రప్పించావు కదైనా, ఈరోజు నా కుటుంబంలో కూడా అద్భుతం చేయని నమ్మిక ఉంచి ప్రార్థించు.
తప్పకుండా ప్రభు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు. దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతం జరిగించబోతున్నాడు. దేవుడు ఈ ఉదయకాలం ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ ఉదయకాలం గొప్ప మాటతో మమ్మల్ని అందరినీ దర్శించావు. ఈ బిడ్డలందరూ తండ్రి ప్రభా ఏ సమస్యలో ఉన్నారు, ఏ బంధకంలో ఉన్నారు, ఏ ప్రాబ్లంలో ఉన్నారు, ప్రతి బిడ్డలను దర్శించండి. ఆనాడు తండ్రి వారి దాహం తీర్చిన దేవాదేవుడు, బండలోంచి నీరు రప్పించిన దేవుడు తండ్రి. ఈ ఉదయకాలం ప్రభా ఏ విషయంలో భయపడుతున్నారో, కలవరపడుతున్నారో, చింతిస్తున్నారో ప్రతి బిడ్డలను కూడా దర్శించమని ప్రార్థిస్తున్నాం. వారికి కావలసిన ప్రతి అవసరం తీర్చమని ప్రార్థిస్తున్నాం. మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, క్షేమం కలిగించండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. ప్రతి బిడ్డలను ప్రభావ వారు వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. కావలసిన ప్రతి అవసరం తీర్చి ప్రతి బిడ్డలను నీ సమాధానంతో, సమృద్ధితో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.